అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఆర్ జయంతి గారు రచించిన కయ్యంలో వియ్యం అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ 2011 చందమామలో ప్రచురింపబడింది. సుమారు 400 సంవత్సరాల కిందట మైసూరు ప్రాంతంలో ఒక రాష్ట్రాన్ని పురుషోత్తముడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గంగ వంశానికి చెందినవాడు, గౌరవనీయుడైన ప్రభువు, అవివాహితుడు. తనకు తగిన కన్య దొరికితే తప్ప పెళ్ళాడనని పట్టుదల వహించాడు. ఆ కాలంలో కాంచీపురాన్ని ఏలే కంచిరాజుకు ఒక కుమార్తె ఉండేది. ఆమె లోకైక సుందరి అని పేరు పొందింది. పురుషోత్తముడికి ఈ కన్య అన్ని విధాలా తగినదని లోకంలో ఒక వదంతి బయలుదేరింది. ఈ వార్త పురుషోత్తముడి తండ్రికి చేరగానే ఆయన కంచిరాజుకు పురోహితుడి ద్వారా రాయబారం పంపించాడు. పెళ్లి చూపులకు ఏర్పాటు కూడా జరిగింది. కంచిరాజు వారికి సమస్తమైన మర్యాదలు జరిపించి తమకు కావలసిన భోగట్టాలన్నీ తెలుసుకున్నాడు. పురుషోత్తముడు గొప్ప వంశానికి చెందిన యువకుడు, మంచి విద్యావంతుడు, శక్తి సామర్థ్యాలు కలవాడు, అన్నింటికీ మించి ఉత్తమమైన అంతస్తు కలిగినవాడు. పైగా ఆ సమావేశంలో పురుషోత్తముడు, కంచిరాజు కూతురు ఒకరినొకరు చూసుకుని మనసులో ఇష్టపడ్డారు. ఇన్ని విధాల అనుకూలంగా ఉండే పురుషోత్తముని సంబంధం కంచిరాజుకు బాగా వచ్చింది. అందుచేత ఖాయపరిచి కబురు చేద్దామని అనుకుంటున్నాడు. పురుషోత్తముడు కూడా ఈ సంబంధం నిశ్చయమైనట్లే అని భావించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అయితే తీరా పురుషోత్తముడు మరలిపోయిన తరువాత కంచిరాజుకు ఒక చిత్రమైన సంశయం పట్టుకున్నది. అది ఏమిటంటే, గంగవంశపు రాజులు గొప్ప భక్తులు. తరతరాలుగా వారు జగన్నాథ స్వామిని కొలుస్తూ ఉండేవారు. పుణ్యక్షేత్రమైన శ్రీ జగన్నాథంలో స్వామికి బ్రహ్మాండమైన ఆలయం నిర్మించింది కూడా వారే, అనగా గంగవంశ ప్రభువులే. స్వయంగా స్వామివారికి కైంకర్యాదులు జరిపించటం ఆ రాజులకు వంశాచారమై ఉంటున్నది. ఇలా వంశ పరంపరగా వస్తున్న ఆచారాన్ని అనుసరించి ఏడాదికి ఒకసారి లాంఛనప్రాయంగా పురుషోత్తముడు కూడా జగన్నాథ స్వామి వారి ఆలయానికి వెళ్ళడం, ఉత్సవ సమయమందు స్వామికి సేవ చేసినట్టు సూచనగా బంగారు కట్టుగల చీపురుతో అట్టే నేల ఊడవడం మామూలు. ఈ సంగతి తెలిసిన కంచిరాజు మనసు మార్చుకుని, ఊడ్చేవాడికా నా కూతురునిచ్చి పెళ్లి చేయడం, ఇవ్వనుగాక ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పి పురుషోత్తముడి తండ్రికి కబురు పంపించాడు. కంచిరాజు పంపిన కబురు చెవినపడగానే పురుషోత్తముడికి చెప్పలేని పౌరుషం వచ్చేసింది. అందులోనూ ఈ విధంగా తమ ఇలవేల్పైన స్వామివారినే దూషించడంతో ఉగ్రుడై కంచిరాజుకు శాస్తి చేయాలని ప్రతిజ్ఞ పట్టాడు. పురుషోత్తముడు ఇలా ప్రతిజ్ఞ పట్టిన మరికొద్ది రోజులలోనే రాజు సేనలు పోయి కంచి రాజ్యాన్ని ముట్టడించినాయి. అయితే కంచిరాజు చూడగా సామాన్యుడు కాదు. ఆ యుద్ధంలో గంగవంశపు సేనలను అవలీలగా తరిమివేశాడు కంచిరాజు. ఓడిపోయిన పురుషోత్తముడు నిరాశ చెందలేదు. ఈసారి రెట్టింపు ఉత్సాహంతో మరింత ఎక్కువగా సైనిక బలం సమకూర్చుకుని ఇంకా ఎక్కువ పట్టుదలతో రెండవసారి యుద్ధానికి వెళ్ళాడు. ఎంత సమర్థుడైనప్పటికీ కంచిరాజు ఈమారు జరిగిన మహాయుద్ధంలో నెగ్గలేకపోయాడు.
ఎప్పుడైతే కంచిరాజు ఓడిపోయాడో కసి కొద్దీ పురుషోత్తముడు తనకు శత్రువైన కంచిరాజును రాజకుమారిని బంధించమని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు తన వశమై ఉన్న ఆ రాజకుమారిని పెళ్లాడటానికి ఎటువంటి అభ్యంతరము చేయలేదు కనుక పురుషోత్తముడు అలా చేస్తాడని అనుకున్నారు అందరూ. కానీ పురుషోత్తముడు ఆ పిల్లను పెళ్లాడదలచలేదు సరికదా, మళ్ళీ కన్నెత్తైనా చూడలేదు. తన మంత్రిని పిలిచి ఈ అమ్మాయికి ఎవడైనా ఊడ్చేవాడి సంబంధం చూసి ముడిపెట్టవలసిందని ఆజ్ఞ ఇచ్చాడు. కోపం కొద్దీ రాజు ఇచ్చిన ఆజ్ఞను పాలించటమా వద్దా అని గట్టి సమస్య పట్టుకున్నది మంత్రికి. అయితే మంత్రి మంచి బుద్ధికుశలుడు. ఈ విషయంలో ఎంత మాత్రమూ తొందరపడకూడదు, బాగా నిదానించాలి అనుకుని సరేనని రాజు వద్ద సెలవు తీసుకుని ఆ క్షణమందే ఎవ్వరికీ తెలియని ఒక రహస్య స్థలంలో కంచిరాజు కుమారికి బస ఏర్పాటు చేసి అక్కడ ఆమెకు సమస్తమైన రాజోపచారాలు జరగడానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ఈ సంగతి బ్రహ్మరుద్రులకైనా తెలియదన్నమాట. ఆజ్ఞ ఇచ్చిన తరువాత పురుషోత్తముడు రాజకుమారి గురించిన సమాచారమే మరిచిపోయాడు. కంచిరాజుకు కూడా క్రమేణా కోపం తగ్గింది. దురుసుతనంగా తను ఆనాడు తూలనాడినందుకు ఎంతగానో పశ్చాత్తాపం చెందాడు. తరువాత మరికొద్ది నెలలకల్లా మళ్లీ శ్రీ జగన్నాథ స్వామి వారి ఉత్సవాలు వచ్చినాయి. మామూలు ప్రకారం పురుషోత్తముడు స్వామిని సేవించే దీక్షలో నిమగ్నుడయ్యాడు. బంగారు పిడిగల ఒక చీపురును ప్రభువు చేతికి అందించాడు పూజారి. పురుషోత్తముడు అత్యంత భక్తితో స్వామివారి పాదాల వద్ద ఊడుస్తున్నాడు. ఆ సమయాన మంత్రి వచ్చి ప్రభువు ఎదుట వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అతడు వెంబడే సర్వాలంకార శోభిత అయిన ఒక లోకైక సుందరి పూలమాల చేత పట్టుకుని నిలబడింది. మహారాజా, మన్నించాలి. ప్రభువుల ఆజ్ఞ పాటించవలసిన సమయం నాకిప్పుడు దొరికింది. శ్రీ స్వామివారి పాదధూళిని ఊడ్చి సేవించేవాడినే నేను భర్తగా ఎంచుకున్నాను అని ప్రతిజ్ఞ పట్టి ఉన్నది ఈ రాకుమారి. ఎక్కడ వెతికినా అటువంటి యోగ్యుడు నాకు కనిపించలేదు. కనుక ఈ కన్యను మళ్ళీ ఏలికకే అప్పగించుకుంటున్నాను అని చెప్పి వెనక్కి తప్పుకున్నాడు బుద్ధికుశలుడైన మంత్రి. అప్పుడు కంచి రాజకుమారి భక్తితో పూలమాలను పురుషోత్తముడి మెడలో వేసింది. అకస్మాత్తుగా గుడిపై నుంచి పువ్వుల వాన కురిసింది. పురుషోత్తముడికి అమితాశ్చర్యం కలిగింది. తలవని తలంపుగా వెనకటి విషయాలు గుప్పున గుర్తుకు వచ్చినాయి. ఇదంతా స్వామివారి మహిమే కదా అనుకుని పురుషోత్తముడు ఈ పెళ్లికి తన సమ్మతిని తెలిపాడు. అప్పుడే కంచిరాజు కూడా విముక్తుడై వచ్చాడు. పురుషోత్తముడికి కంచిరాజు కుమార్తెకు అత్యంత వైభవంగా వివాహం జరిగింది. ఈ విధంగా జరిగినందుకు రాజ్యంలో ప్రజలంతా అమితంగా సంతోషించారు. మంత్రి యొక్క బుద్ధి కుశలతను ఆబాల గోపాలము వేనోళ్ల సన్నతించారు. ధన్యుని అయ్యాను అనుకున్నాడు కంచిరాజు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.